ఓం అస్మద్గురుభ్యో నమః. నీళాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం సంసృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వచిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ప్రియ భగవద్బంధువులారా, తిరుప్పావై దివ్య ప్రబంధం, తిరుప్పావై శ్రీ వ్రతం, ఆండాళ్ తల్లి అనుగ్రహించినటువంటి ప్రబంధం తిరుప్పావై అయితే, ఆండాళ్ తల్లి నోము నోచి చూపించినటువంటిది శ్రీ వ్రతం. ఈ వ్రతంలో గోపికలందరినీ తీసుకుని తాను శ్రీకృష్ణ పరమాత్మ దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసినట్లు పైకి ఒక అర్థం నడుస్తూనే, అంతకంటే ముఖ్యమైనటువంటి అర్థం భగవద్ రామానుజుల యొక్క ఆళ్వారాచార్యుల యొక్క విశేషాలన్నీ కూడా మనకి తెలియచేయడమే ముఖ్యాంశంగా ఇందులో నడుస్తోంది అనే విషయాన్ని మనం ఏ రోజు చెప్పుకుంటున్నాం. ఇవాళ మనం 14వ పాసురంలో ప్రవేశిస్తున్నాం. ఈ పాసురంలో కూడా ఎన్నో విశిష్ట సంప్రదాయాలన్నీ కూడా చక్కగా తెలియబడ్డాయి. ముందుగా పాసురం అనుసంధానం చేసుకుందాం. உங்கள் புழைக்கடை தோட்டத்துவாவியுள் செங்கழு நீர் வாய் நெகிழ்ந்தாம்பல்வாய் கூம்பினகான் செங்கல் பொடிக்கூரை வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிடுவான் போகின்றார் எங்களை முன்னம் எழுப்புவான் வாய் பேசும் நங்காய் எஜிந்திராய் நாணாதாய் நாவுடையாய் செங்கொடு செக்கரம் எந்தும் தடக்கையன் பங்கைய கண்ணானை பாட ఏలోర్ ఎంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఇందులో మనకి చాలా అందమైనటువంటి తిరుప్పావైలో ప్రతి పాసురంలో కూడా వేదమనైత్తుక్కుం విత్తాగము అని ఉపనిషత్తు విద్యలన్నిటినీ కూడా అమ్మ ఇందులో పొదిగింది, రత్నాలు పొదిగినట్టు అని మనం చెప్పుకుంటున్నాం. ఇందులో ముఖ్యంగా ఇవాళ పంగయక్కన్నానై పాడ ఏలోరెంబావాయ్, పంకజనేత్రుడైనటువంటి స్వామిని పాడ్డము అనేటువంటిది ఇక్కడ యథాకప్యాసం పుండరీకం ఏవం అక్షిణి అని చాందోగ్య ఉపనిషత్తులో చెప్పినటువంటి దహర విద్య అనేటువంటి విద్య చెప్పబడింది. ముందుగా మనం పాసురార్థం తెలుసుకుని అందులోకి ప్రవేశిద్దాం. ఉంగళ్ పుഴైக்கடை தோட்டத்து வாவியுள் செங்கழு நீர் வாய் అంబల్వాయి కూంబినగాన్. అమ్మా ఇంకా నిద్ర లేవలేదా అంటూ ఈవిడ దగ్గరకు వచ్చారు గోపికలందరూ కూడా. ఆవిడ అలాగ దివ్య అనుసంధానంలో చక్కగా శ్రీకృష్ణ పరమాత్మనే తలుస్తూ మురిసిపోతూ ఉన్నటువంటి గోపిక. ఆవిడ దగ్గరికి వచ్చి, అమ్మా తెల్లవారింది అన్నారు. ఆ తెల్లవారడానికి గుర్తులు చెప్పండి అందావిడ. అంటే మీ పెరటి తోటలో ఉన్న బావిలో చక్కటి ఎర్రటి పద్మాలన్నీ వికసించాయి, నల్ల కలువలన్నీ ముకుళించుకుపోయాయి. ఇంతకంటే తెల్లవారడానికి ఏమి గుర్తు నీకు చూపించాలమ్మా అని అడిగారు. అంతేకాదు ఇంకో గుర్తు కూడా చెప్తున్నారు ఆవిడకి. ఉంగళ్ పుഴైக்கடை తోటత్తు வாவியில் செங்கழு நீர் வாய் நெகிழ்ந்தம்பல்வாய் கூம்பினகான் செங்கண் பொறிக்கூரை வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கடிவான் போகின்றார். సెంగల్ పొడికూరై వెண்పల్ తవత్తవర్. తవత్తవర్ అంటే తపస్సు చేసినటువంటి తపస్సంపన్నులైనటువంటి మహానుభావులు. వాళ్ళు జేవురు రంగు అంటే కాషాయ రంగు వస్త్రాన్ని కట్టుకుని ఉంటారు. వాళ్ళ యొక్క రూపాన్ని కూడా వర్ణించింది అమ్మ. అంటే అది వారిలో ఉండే త్యాగ గుణానికి నిదర్శనంగా చెప్పడం అన్నమాట. వెణ్పల్ తెల్లటి పలువరుస, పలువరుస తెల్లగా ఉంది అండంలో దురభ్యాసాలు ఉన్న వాళ్ళ యొక్క పలువరుస ఎలాగా వేరు విధంగా ఉంటుందో అలా లేదు. వారి యొక్క ఆ దంత పంక్తి అంతా కూడా సాత్వికాహారం తీసుకోవడం వల్ల తెల్లగా మెరిసిపోతోంది అనేటువంటి విషయాన్ని ఆ తవత్తవరు తపస్సంపన్నులు అయినటువంటి వారి విషయంలో అమ్మ చక్కగా వర్ణిస్తూ, అంటే యతీశ్వరులు కూడా అందరూ చక్కటి కాషాయాంబర కవచిత గాత్రం అన్నట్లుగా మంచి కాషాయ రంగు కలిగినటువంటి వస్త్రాన్ని కట్టుకొని తెల్లటి పలువరుసతోటి మందస్మిత సుందర వదనార విందులులాగా బయలుదేరి తంగళ్ తిరుక్కోయిల్ సెంగిడివాన్ పోగిన్రార్. వాళ్ళ దగ్గర కుంచెకోల అని ఆలయాలకి తెరవడానికి చూడండి పెద్ద పెద్ద తాళం చెవులు ఉంటాయి. అది పట్టుకొని కోయిల్, ఆ కోవిల యొక్క బీగాలు ఆ తాళాలు తెరవడం కోసం వెళుతున్నారమ్మా వారందరూ. అంటే సుప్రభాత సమయంలో అర్చక బృందం అంతా కూడా ఆలయాన్ని తలుపులు తెరవడం కోసమని తాళము చెవుల గుర్తుని తీసుకుని బయలుదేరుతున్నారు. అక్కడికి ఒకటేమో ఆవిడ తోటలో ఉన్నటువంటి పద్మాలు వికసించడం, కలువలు ముకుళించడం. రెండోది తపోవర్లైనటువంటి మహనీయులందరూ కూడా ఆలయం తెరవడానికి బీగాలు పట్టుకుని వెళ్ళడం అనేటువంటిది. ఇంకా ఈవిడ దగ్గరికి వచ్చారు. ఎంగళై మున్నం యజుప్పువాన్ వాయి పేసం ఏ నిన్న ఏమని చెప్పావు, నేను వస్తానర్రా, మిమ్మల్ని అందరినీ నిద్ర లేపుతానర్రా అని చెప్పి మమ్ము ముందు లేపదనని మానినీమణి ఎంత పని చేశావమ్మా, ఇంకా నువ్వు పడుకొని ఉన్నాయా? నంగాయ్ అవునులే, నంగాయ్ పరిపూర్ణురాలువి, ఎజిందిరాయ్ లే, నానాదాయ్ సిగ్గులేనిదానా, నా ఉడయాయ్ నోరున్నదానా, నాలుకున్నదానా. మూడు పిలుపులు పిలుస్తారండి ఈ పాసురంలో. నంగాయ్ అంటారు. అవునులే అమ్మా, నువ్వు చాలా తెలివైన దానివని పైకి అర్థం చెప్పుకుంటాం. కానీ తమిళ భాషలో నంబి అంటే పరిపూర్ణ జ్ఞానం కలిగిన వారు, నంగై అంటే పరిపూర్ణ జ్ఞానం కలిగిన స్త్రీ అనేటువంటి అర్థాలు ఉన్నాయన్నమాట. అందువల్ల అమ్మ నీకు అన్నీ తెలుసు అనేటువంటిది నంగాయి శబ్దం తోటి చెప్తారనమాట. నానాదాయి సిగ్గులేనిదానా అంటారు. ఈ సిగ్గు అంటే అహంకారం అనే అర్థం కూడా ఉంది. ఏమాత్రం అహంకారం లేనిదానా అని. పైకి సిగ్గు లేనిదానా అంటే ఏదో గుమ్మడి పాదుకు కూడా పెద్ద గుమ్మడికాయలకి వాటికి సిగ్గుపడి పైన బూడిద రంగును తెచ్చుకుంటాయని ఏదో సరదాగా చెప్తూ ఉంటారనమాట. అలా కూడా నీకు లేదా అని పైకి మందలించినట్లుగా కనిపిస్తుంది. కానీ ఇక్కడ నానా అంటే అహంకారం అనే అర్థాన్ని గనక మనం తీసుకున్నామంటే అహంకారం లేనిదానా, అన్నీ పొగడతలే. నా ఉడయ్యాయ్ నాలుక కలిగిన దానా అంటారు. నాలుక లేని వాళ్ళు ఎవరైనా ఉంటారండి? అంటే అందరికీ నాలుక ఉండడము అది పోతనామాత్యుల వారు చెప్పినట్లుగా హరి కీర్తన చెయ్యనటువంటి నాలుకని దేనితోటో పోలుస్తారు పోతనామాత్యుల వారు. ఇక్కడ అలా కాదు, హరి సంకీర్తన చేసేటువంటి కమలాక్షు నర్చించు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ, శ్రీమన్నారాయణను పొగిడేటువంటి నాలుకే నాలుక, అలాంటి నాలుక కలిగినటువంటి ధన్యురాలా అని చెప్పడం అన్నమాట. నంగాయజిందిరాయ్ నానాదాయ్ నావుడయాయ్ సెంగొడు సెక్కరం ఏందం తడక్కయ్యం, శంఖం చక్రాలు కలిగినటువంటి అందమైనటువంటి బాహుమూలములు కలిగినటువంటి మహానుభావుడున్నాడే శ్రీకృష్ణుడు శ్రీమన్నారాయణుడు. పంగయ కన్నానై పంకజము, పంకజము అంటే అందమైనటువంటి తామర పువ్వు అన్నమాట. పురుషుల నేత్రాలు పోల్చేటప్పుడు పద్మాలతో పోలుస్తారు, స్త్రీల నేత్రాలు పోల్చేటప్పుడు వాటిని కలువలతో పోలుస్తారు అని ఒక కవి సంప్రదాయం కూడా ఒకటి ఉంది. అతన్ని పాడ కీర్తించడానికి వస్తే నువ్వేమిటమ్మా ఇంకా పడుకున్నావు, ఏ లోర్యం బావాయ్, మన వ్రతాన్ని చక్కగా చేసుకోవాలి, వింటున్నారా వింటున్నారా అందరూ రండి లేచి రండి అని పిలిచినట్లుగా పైకి పాసురార్థం మనకి ఇందులో కనిపిస్తుంది అనమాట. ఇందులో మనకి శ్రీమన్నాథమునయే నమః అని చెప్పి ఆచార్య పరంపరలో నాథమునుల యొక్క వైశిష్ట్యాన్ని ఇవాళ మనం తలుచుకోవాలి అంటారు. మరి ఆళ్వార్ల దగ్గరికి వచ్చేటప్పటికి తిరుప్పాణి ఆళ్వార్ అని అంటారు. ఎందుకండి అని అంటే ఈయన చక్కగా ఆ భగవంతుని యొక్క గుణానుభవము చేయడంలో ఆయన ఈవాళ ఈ పాట పాడితే చాలు, దీనివల్ల నాకు మోక్షం వస్తుంది అని విశ్వసించినటువంటి మహానుభావులైన ఆళ్వార్లు పాడి అనే మాటకి నంపాడువాన్ అన్నట్లుగా ఆయన్ని ఒకసారి మనం గుర్తుకు తెచ్చుకోవాలి అని చెప్పి తిరుప్పాణి ఆళ్వార్ల గురించి చెప్తారు. ఇంకా తిరువజుందూర్ అనేటువంటి దివ్యక్షేత్రం గురించి చెప్తారు. తిరువజుందూర్ అంటే అక్కడ ఇప్పుడు ఇవాళ పాసురంలో పద్మాలు వికసించాయి, ఆ తర్వాత కలువలు ముకుళించాయని అర్థం చెప్పినట్లుగానే ఆళ్వార్ల పాసురాలలో ఆ ఊరి నిండా పద్మాలు ఎలా ఉన్నాయి, అలాగే కలువలు ఎలా పరిమళాలుగా విరజిమ్ముతూ ఉన్నాయి అనేటువంటి విశేషాలు చాలా పాసురంలో చాలా పదాలు తిరువజుందూర్ అనే దివ్యక్షేత్రాన్ని వర్ణించడంలో ఆళ్వార్లు ప్రయోగించిన పదాలతోటి సరిపోతాయి కాబట్టి ఆ దివ్యక్షేత్రాన్ని మనం తీసుకోవాలి అంటారు. ఇందులో చాలా అద్భుతమైనటువంటి సిద్ధాంతాన్ని చెప్తారు. ఏమిటంటే మనకి ప్రమాణాలని కొన్ని ఉన్నాయన్నమాట. ప్రమాణాలు అంటే మనకి ఒకటి ప్రత్యక్ష ప్రమాణం, కళ్ళతో చూసిన దాన్ని మనం నమ్ముతాం. రెండవది అనుమాన ప్రమాణం, మూడవది శబ్ద ప్రమాణం అనేటువంటిది. ఆవిడంది ఉంగళ్ పుഴక్కడై, మా తోటలో అంటున్నారు. మా తోటలోకి మీరు ఏమన్నా వచ్చారా, అవి వికసించాయో లేదో చూసారా అందట. అమ్మ కాదు, లోకంలో అన్ని పద్మాలు వికసించాయి కాబట్టి అనుమాన ప్రమాణంతో మీ ఇంట్లో కూడా అవి తప్పనిసరిగా పూసే ఉంటాయి అనేటువంటి ఉద్దేశంతో చెప్తున్నాము అని ప్రామాణికమైనటువంటి ఆ సిద్ధాంతాన్ని కూడా ఇందులో ఆండాళ్ తల్లి మనకి ప్రవేశపెట్టి పెద్దలు చెప్పిన మాటని శాబ్దిక ప్రమాణంగా తీసుకొని ఈ మూడు ప్రమాణాలని ఇందులో పొందుపరిచింది అనేటువంటి విషయాన్ని మనకి వ్యాఖ్యానంలో చాలా అందంగా అందిస్తారనమాట. అంతేకాదు తంగళ్ తిరుక్కోయిల్ వెణ్పల్ తవత్తవర్ అంటారు. ఈ పదం అండి ఈ పాసురంలో ప్రాణాధారమైనటువంటి పదం. తంగళ్ తిరుక్కోయిల్ అనే పదంలో ఇల్ అనే పదాన్ని మూడు పదాలకి పక్కన పెట్టాలంటారు. తంగళ్ ఇల్, తిరుయిల్, కోయిల్. తంగళ్ ఇల్ అంటే తిరుమంత్రార్థం అవుతుంది. జీవుడు తరించడానికి జీవవాచకంగా మనని అర్థం చేసుకుంటే మనం తరించడానికి ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మహామంత్రం మనకి సహకరిస్తుంది, మన్ని ఉజ్జీవింపచేస్తుంది అని. అలాగే తిరుయిల్ అంటే ద్వయమంత్రం. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే శ్రీమతే నారాయణాయ నమః అనేటువంటి ద్వయమంత్రార్థాన్ని ఇక్కడ మనకి చెప్తారనమాట. కోయిల్ అంటే భగవంతుని యొక్క ఇల్లు అంటే అది చరమ శ్లోకంగా సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహంత్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః అనేటువంటి ఈ తంగళ్ తిరుక్కోయిల్ అనేటువంటిది వారి ఆలయాల తలుపుల తాళాలు తీస్తున్నారని పైకి చెప్పే మాటలో రహస్యత్రయం మూడు మంత్రాల యొక్క అర్థాన్ని ఆండాళ్ తల్లి మనకి చెప్పింది అని చెప్పి చాలా అందమైనటువంటి మాట. ఏమండి, ఇది భగవద్ రామానుజ సంబంధంగా ఎలా పనిచేస్తుంది అంటే, అసలు ఉంగళ్ పుഴైకడై తోటత్తు వావియుల్ అక్కడి నుంచి తీసుకురావాలి. ఇప్పుడు బావి అని ఉందండి, బావులు వేరు, దిగుడు బావులు వేరు. నుతజలపూరితంబులకు నూతులు నూరుటి కంటే సునృత వ్రత యొక్క బావి మేలు అంటుంది శకుంతలోపాఖ్యానంలో మనకి భారతం. అంటే ఇలా పైనుంచి నీరు చేదుకోవడం కంటే నాలుగు మెట్లు దిగి అలా ముంచుకు రావడం చాలా తేలిక అని వాటిని దిగుడు బావులు అంటారు. ఆ దిగుడు బావులో ఉండేటువంటి ఆ జలాన్ని తీసుకురావడం ఉంగళ్ పుഴ ఇక్కడై మీ పెరటి తోటలో ఉన్న ఈ పెరడులు కూడా రెండు మూడు అందమైనటువంటి పెరడులు ఉన్నాయి అని మనం చెప్పుకున్నాం మొన్న అటుమన్న పాసురాలలో. ఏమిటంటే ఈ పెరడులు శ్రీభాష్యం, వేదాంత సారం, వేదాంత దీపం ఇవన్నీ పెద్ద పెద్దగా ఉండేటువంటి ఒక అందమైనటువంటి తోటలన్నమాట. అందులో నుంచి ఈ దివ్య ప్రబంధాలు అనేటువంటి తేలిక అయినటువంటి ఆ మార్గం ద్వారా వెళ్ళి ఆ జలాన్ని తోడుకు రావడము అనేటువంటి అర్థాన్ని కూడా ఇక్కడ బావి పదానికి చాలా అందమైనటువంటి వ్యాఖ్యానాన్ని కూడా మనకి అందిస్తారు. ఆ తోటలు భగవద్ రామానుజులు ఈ విశాలమైనటువంటి తోటలలో విహరించేవారు. అంటే అటు వారు శ్రీభాష్యాది గ్రంథాలను అనుగ్రహిస్తూనే ఇటు దివ్య ప్రబంధాలకు వ్యాఖ్యానాలను అనుగ్రహిస్తూనే లోకాన్నంతటినీ ఉజ్జీవింపచేయడానికి రహస్యత్రయాన్ని ఆవిష్కరిస్తూనే చాలా అందంగా వారు లోకాన్ని ఉజ్జీవింపచేశారు అనేటువంటి విషయాన్ని ఉంగళ్ పుഴక్కడై తోటత్తు వాయుళ్ళని రామానుజ పరంగా దీనికి అర్థం చెప్తారు. ఇంకో చాలా విశేషమైనటువంటి అర్థాన్ని పెద్దలు ఒకటి అందిస్తారు. ఏంటంటే మనం రంగరాజుకి అంటే శ్రీరంగనాథునికి ఆరాధన చేస్తున్నప్పుడు ఒక మహారాజుకి ఆరాధన చేసినట్లుగా చెయ్యాలి అని. అలాగే మనం ఆచార్య శ్రీహస్తేన భగవద్ ఆరాధనం అని మనం నిత్యం చేసే ఆరాధన కూడా ఆచార్యుడు శ్రీహస్తంతో చేస్తున్నాము అనేటువంటి మాటను చెప్తారనమాట. అక్కడ ప్రభువుకి, రాజుకి, ఆచార్యుడికి మూడు రకాల విశేషాలు చెప్తారు. ప్రభువు ఎలాగైతే పొగలంతా కూడా గోష్ఠితో కూడి ఉంటాడో, రామానుజులు కూడా పొగలంతా కూడా 12,000 మంది, 700 మంది, 74 మంది ఇలాగ పీఠాధిపతులు, యతీశ్వరులు వీళ్ళందరితోటి కొలువు తీరి ఉంటారు అని. అలాగే పరమాత్మ కూడా వైకుంఠేతు పరేలోకే శ్రీయాసార్థం జగత్పతి అని భగవంతుడు కూడా అలా విరాజమానుడై ఉంటాడు. ప్రభు రాత్రిపూట తాను అంతరంగ ఆలోచన చేస్తూ ఉంటాడు అని. రాజు కూడా అలాగే రాత్రిపూట మారు వేషాలలో బయలుదేరి లోకక్షేమాన్నంతటిని తెలుసుకుంటూ ఉంటాడు అని. పరమాత్మ కూడా అలాగే అంతర్యామిగా ఉండి మన గురించి ఆలోచిస్తూ ఉంటాడు అనేటువంటి విషయాన్ని కూడా చెప్తారు. ఇలాగ ప్రభువుకి, భగవంతుడికి, భగవద్ రామానుజులకి, రామానుజులు ఏం చేశారండి, పొగలంతా అందరితో కలిసి చక్కటి ఉపన్యాసాలు ఆ మాధుర్యాన్ని వెదజల్లారు. తర్వాత ఆంతరంగికులైనటువంటి కూరేసులు మొదలయ్యాండాన్ మొదలైన వారందరితోటి కూడి ఉన్నారు అని. ఇలాగా ఈ ముగ్గురికి సమన్వయం చేస్తూ ఈ తోట, ఈ అందాల ఉద్యానవనం, ఇది ఏంటంటే శ్రీరంగం ఆరామం సూజంద్ అరంగం అంటారు. తోటలన్నీ చుట్టి ఉన్నటువంటి ఆ శ్రీరంగనాథుని యొక్క కైంకర్యాన్ని చేయడము అనేటువంటిది అది అందమైనటువంటి మాటగా చెప్తూ, ఎంగళై మున్నం ఎజుప్పువాన్ వాయిపేసం, మమ్మల్ని ముందు లేపుతాన్ని మాట ఇచ్చావే తల్లి, ఏమాత్రం కూడా నువ్వు మాట తప్పకు. నా ఉడయ అనేటువంటి పదానికి కూడా నాలుక కలది అనే గోపికకు చెప్తూ, నాలుక కలిగిన వారు భాగవతోత్తములు అంటే భగవద్గుణానుభవం చేసేవారు అని చెప్తూ, నాలుక కలిగిన వారు భగవద్ రామానుజులు అంటే అందమైనటువంటి తమ నాలుక అనే కవ్వంతోటి ద్రవిడ వేద సాగరం అనేటువంటి ఆ వేద సాగరాన్ని మధించినటువంటి మహనీయులుగా మనకి భగవద్ రామానుజుల దర్శనాన్ని కూడా మనకి అందిస్తారు అన్నమాట. అంటే ఒకవైపు ప్రత్యక్ష అనుమాన శబ్ద ప్రమాణాదులను గురించి చెప్పింది ఆండాళ్ తల్లి ఇందులో. ఒకవైపు దహర విద్య, ఛాందోగ్య విద్య గురించి కూడా మనలో ఉండేటువంటి దహరాకాశము, పద్మకోశంగా ఉండేటువంటి కిందకు ఉండే హృదయము, దానిలో విరాజమానుడై ఉండేటువంటి స్వామి అని ఆ విశేషార్థాన్ని కూడా చెప్పింది. ఒకవైపు నాథమునులని మొత్తం సిద్ధాంతం నిలబడిందంటే మూల పురుషులు వారిని తలుచుకోవడం అనేటువంటిది కూడా జరిగింది. తిరుప్పాణి ఆళ్వారు గానానికి పట్టాభిషిక్తులు వారు, వారిని ఇవాళ మనం తలుచుకోవడం జరిగింది. తిరువజందూర్ అనేటువంటి అందమైనటువంటి స్వామి నన్ను అనుభవిస్తాడా, నేను స్వామిని అనుభవిస్తానా అనేటువంటి పోటీతో ఉండేటువంటి పెరుమాళ్ల వైభవాన్ని చెప్పుకోవడం కూడా మనకి జరిగింది. అలాగే తంగళ్ ఇల్లు, తిరుయిల్లు, కోయిల్ అనేటువంటి తంగళ్ తిరుక్కోయిల్ అనే ఒక పదం ద్వారా మూడు మంత్రాల యొక్క వైభవాన్ని కూడా మనం తెలుసుకోగలిగాం. వాయుపేశం, అమ్మ మాట ఇచ్చి నువ్వు తప్పకూడదు, మమ్మల్ని లేపుతానన్నావు, నువ్వు లేచి రావలసిందే అని పైకి అర్థం తెలుస్తూనే, ఆచార్య మమ్మల్ని అందరినీ కూడా ఈ సంసారంలో ఇలాగ మేము బద్ధకంగా ఉన్నాం, మమ్మల్ని లేపి మీరు ఉజ్జీవింప చేయవలసినదే అని ప్రార్థించినట్లుగా ఎన్ని రకములైనటువంటి దివ్యార్థాలన్నిటినీ కూడా తిరుప్పావై దివ్య ప్రబంధం మనకి అనుగ్రహిస్తుంది. దాన్ని యథాశక్తి తెలుసుకుంటూ ముందుకు సాగుదాం. జై శ్రీమన్నారాయణ.